హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి తులసి ఖుషీ పాపను చూడటం కోసం అని సూపర్నిక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది తులసిని చూసిన సుపర్ణిక ఎయ్ అక్కడే ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఖుషీపాప కిచెన్లో గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటుంది ఎందుకు సుపర్ణిక అత్త అంత పెద్దగా అరుస్తుంది అని వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా తులసి ఉంటుంది తులసిని చూసి తులసి అమ్మా అని చెప్పి అని చెప్పి ఖుషీపాప అంటూ ఉంటే తులసి ఖుషీపాప వైపు చూస్తుంది ఖుషీపాప చందర వందరగా గిన్నెలు క్లీన్ చేస్తూ కనిపించడం చూసి తులసి బాధపడుతూ ఉంటుంది ఇక ఖుషిపాప చాలా సంతోషంగా తులసి దగ్గరకు రాబోతూ ఉంటే అప్పుడే భార్గవ్ వాళ్ళమ్మ ఖుషిపాప దగ్గరకు వెళ్ళి ఎయి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది తులసి అమ్మ వచ్చింది తులసి అమ్మ దగ్గరకు వెళ్తున్నా అని పాప చెప్తూ ఉంటుంది ఆ అమ్మ లేదు బొమ్మ లేదు ఆరోకుండా గిన్నెలని శుభ్రం చేయిపో అని చెప్పి భార్గవ్ తల్లి చెప్పడంతో ఖుషిపాప ఏడుస్తూ అక్కడే పోతుంది ఖుషిపాప అని తులసి ఖుషీపాప దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే అక్కడే ఆగు అని చెప్పి భార్గవ్ అంటాడు ప్లీజ్ సార్ ప్లీజ్ అని తులసి బ్రతిమిలాడుతూ ఉంటుంది ఎందుకు వచ్చావు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది పాపను ఒక్కసారి చూసి వెళ్తాను మేడం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది పాపకు నువ్వు ఏమవుతావు ఎందుకు పాపను చూడాలనుకుంటున్నావు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది అదేంటి మేడం అలా అంటున్నారు శ్రీకాంత్ సార్ ఉన్నప్పటి నుంచి పాపకు నాకు పెద్ద ఎఫెక్షనే ఉంది ఆ ఎఫెక్షన్తో పాపను చూడాలనిపించింది అందుకే వచ్చాను మేడం అని తులసి చెప్తూ ఉంటుంది ఇంకా పాప ఏడొస్తూ ఉంటుంది ఖుషీని చూడటానికి వీల్లేదు మర్యాదగా నడు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది ప్లీజ్ మేడం ఒక్కసారి ఖుషీను దగ్గరకు తీసుకొని మాట్లాడి వెళ్ళిపోతాను అని తులసి చెప్తూ ఉంటుంది తులసి అమ్మ నేను ఇక్కడ ఉండను నీతోనే వస్తాను అని పాప ఏడుస్తూ ఉంటుంది ఏయ్ మాట్లాడకు అని చెప్పి భార్గవలమ్మ అనటంతో పాప భయపడిపోతుంది ప్లీజ్ మేడం ఈ ఒక్కసారికి పాపను కలవనివ్వండి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది ఏంటి నీ ఏడుపులకు మేము కరిగిపోతామనుకుంటున్నావా మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతావా పోలీసులను పిలిపించమంటావా అని భార్గవ్ అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడు తులసికి శ్రీనివాస్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి సార్ ఒక్కసారి పాపను కలిసి వెళ్ళిపోతాను అని తులసి అంటూ ఉంటే కలవటానికి వీల్లేదని ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు ఎంతసేపు నుంచున్నా అలా నీ కాళ్ళు నొప్పు లేవటమే కానీ పాపను నిన్ను కలవనివ్వము అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది ఇక తులసి బాధపడుతూ ఖుషీపాప వైపు చూస్తూ అక్కడి నుంచి బయటికి వస్తుంది పాప మాత్రం తులసి అమ్మ నేను నీతోనే వస్తాను తులసి అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది పాపం పాప ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతుంది పాపను తిరిగి నా దగ్గరకు తీసుకొచ్చుకోవాలి ఎలా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది ఇక తులసి అలా ఆలోచించుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది మొన్న మమ్మల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది ఎవరై ఉంటారు ఆ వ్యక్తి ద్వారా ఏమైనా మేము పాపను తీసుకొచ్చుకోవచ్చా అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్ళి మమ్మల్ని విడిపించింది ఎవరో అడిగితే ఆ సిఐ చెప్తాడేమో అని తులసి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్కు వెళ్తుంది సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే మీరా మేడం ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు సార్ ఆ రోజు మా అమ్మ నాన్నలు పోలీస్ స్టేషన్లో ఉంటే మీకు ఫోన్ చేసి మా అమ్మా నాన్నలను రిలీజ్ చేయమని చెప్పింది ఎవరు సార్ అని తులసి అడుగుతూ ఉంటుంది అదేంటి మేడం ఎవరో మీకు ఇంకా తెలియలేదా అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు తెలియలేదు సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ద గ్రేట్ బిజినెస్ మ్యాన్ జయనందన్ గారు ఆ రోజు ఫోన్ చేసి నన్ను బెదిరించారు మేడం మీ అమ్మ నాన్నలను వెంటనే విడిపించకపోతే కనుక నా ఉద్యోగం తీపిచ్చేస్తా అన్నారు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు జయనందన్ గారా అని తులసి అడుగుతూ ఉంటే అవును మేడం అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పి తులసి చెప్పి అక్కడి నుంచి ఇంటికి వస్తుంది అమ్మ తులసి ఎక్కడికి వెళ్ళావు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు ఖుషీపాప దగ్గరకు వెళ్ళాను నానా అని తులసి చెప్తూ ఉంటుంది ఖుషీపాప దగ్గరకు వెళ్ళావా అక్కడ ఎలాంటి గొడవ జరగలేదమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు ఖుషీపాప తులసి అమ్మ తులసి అమ్మ అని ఏడ్చింది నానా కానీ సుపర్నిక మేడం భార్గవ్ సార్ పాపను నా దగ్గరకు రానివ్వలేదు అని తులసి చెప్తూ ఉంటుంది ఎందుకో చిన్నపిల్ల విషయంలో వాళ్ళు అలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారో అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు నానా నేను సుపర్ణిక మేడం ఇంటి నుంచి వస్తూ అలాగే పోలీస్ స్టేషన్కు వెళ్ళాను అని తులసి చెప్తూ ఉంటుంది పోలీస్ స్టేషన్గా ఎందుకు వెళ్ళావమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు మిమ్మల్ని మొన్న పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది ఎవరో తెలుసుకోవడం కోసం వెళ్ళాను నానా అని తులసి చెప్తూ ఉంటే ఎవరో తెలిసిందా అమ్మా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు తెలిసింది నానా జానుని పెళ్లి చేసుకుంటానని మన ఇంటికి వచ్చి ప్రపోజల్ పెట్టారు కదా జైనందన్ ఆయనే పోలీసులకు వార్నింగ్ ఇచ్చారంట నానా మిమ్మల్ని విడిపించకపోతే ఉద్యోగం తీసేస్తానని వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారంట అని తులసి చెప్తూ ఉంటుంది అవునా జయనందన మమ్మల్ని విడిపించింది అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు అవును నానా ఆ సిఐఏ ఆ విషయం చెప్పాడు అని తులసి చెప్తూ ఉంటుంది అప్పుడు తులసి నానా ఆ రోజు జయనందన్ గారు మీకు నెంబర్ ఇచ్చారు కదా ఒకసారి నెంబర్ ఉంటే ఇవ్వండి నానా నేను ఒకసారి జయనందన్ గారితో మాట్లాడతాను అని తులసి చెప్తూ ఉంటుంది నువ్వేం మాట్లాడతావమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు ఒక్కసారి నెంబర్ ఇవ్వండి నానా ఏం మాట్లాడతానో మీరు కూడా విందురు అని తులసి చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి శ్రీనివాస్ నెంబర్ తీసుకొచ్చి తులసికి ఇస్తాడు తులసి జయనందన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది జయనందన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నెంబర్ చూసి ఏదో కొత్త నెంబర్లా ఉందే అని మనసులో అనుకుంటూ ఉంటాడు సరే లిఫ్ట్ చేద్దాం అని జయనందన్ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేను జానువలక్క తులసిని అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది తులసి గారా నమస్కారం మేడం అని జయనందన్ చెప్తూ ఉంటాడు ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు ఏం లేదు సార్ మొన్న మా అమ్మ నాన్న పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి మా అమ్మ నాన్నను రిలీజ్ చేపించింది మీరేనంట కదా మీకు థ్యాంక్స్ చెప్దామని చేశాను అని తులసి చెప్తూ ఉంటుంది మీ అమ్మా నాన్నలను విడిపించింది నేనేనని మీకు ఇన్ని రోజులకు తెలిసిందా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు మేము మా బంధువుల్లో ఒకరికి కాల్ చేశాము వాళ్ళే రిలీజ్ చేయించారు అనుకున్నాం సార్ మీరని అనుకోలేదు ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్ళి సిఐ గారితో మాట్లాడితే మీరేనని తెలిసింది అని తులసి చెప్తూ ఉంటుంది ఓకే నేనే మీ ఇంటికి వద్దాం అనుకున్నాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు ఎందుకు సార్ ఏదైనా పని మీద అని తులసి అడుగుతూ ఉంటుంది పోలీస్ స్టేషన్ నుంచి మీ అమ్మ నాన్న రిలీజ్ అయ్యారు కదా వాళ్ళను పరామర్శించడానికి వద్దామనుకున్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు మా అమ్మ నాన్న ఎలాంటి తప్పు చేయలేదు సార్ నా పెళ్ళి పీటల మీద ఆగిపోయిందని చెప్పాను కదా అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఒక కూతురుంది ఆ పాపను నా చేతుల్లో పెట్టి శ్రీకాంత్ గారు వసుంధరా మేడం చనిపోయారు శ్రీకాంత్ గారు చనిపోయిన తరువాత కొన్ని రోజులకు శ్రీకాంత్ గారి చెల్లెలు వచ్చి ఆ పాపను మేము కిడ్నాప్ చేశామని చెప్పి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించారు అని తులసి చెప్తూ ఉంటుంది ఆ విషయమంతా నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు ఈవినింగ్ నేనే మీ ఇంటికి వస్తాను వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని జయనందన్ తులసికి చెప్తూ ఉంటే ఓకే సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది అప్పుడే జాను వచ్చి అక్క అమ్మ నాన్ను విడిపించింది జయనందన్ గారా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు విశ్వ ఎలాగైనా సరే ఈరోజు జానుకి నా ప్రేమ గురించి చెప్పాలి ఇప్పుడే జానుకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముందే ప్రపోజ్ చేస్తాను వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్దాం అని చెప్పి జాను వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు మరోవైపు జయనందన్ జాను వాళ్ళ ఇంటికి వస్తాడు బాబు నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలము మమ్మల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించినందుకు చాలా థ్యాంక్స్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది అప్పుడే శ్రీనివాస్ కూడా వచ్చి అవును బాబు నిన్నే మేము పర్సనల్గా కలిసి థ్యాంక్స్ చెప్పాలి కానీ నువ్వే మా ఇంటికి వచ్చావు అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు మనలో మనకి ఫార్మాలిటీస్ ఎందుకు అంకుల్ అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు జాను ఇంట్లో లేదా అంకుల్ అని జయనందన్ అడుగుతూ ఉంటాడు ఉంది బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నేనే మీ ఇంటికి వద్దాము అనుకున్నాను ఈ లోపల తులసి గారు నాకు ఫోన్ చేశారు అని జయనందన్ చెప్తూ ఉంటాడు అవును బాబు నీకు థ్యాంక్స్ చెప్పాలని అమ్మాయి ఫోన్ చేసింది మీరు మా ఇంటికి ఎందుకు వద్దాం అనుకున్నారు బాబు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు నేను జానుని పెళ్ళి చేసుకుంటా అని చెప్పారు కదా జానుకి నేనంటే ఇష్టమో లేదో తెలుసుకుందామని అసలు మీరంతా నా గురించి ఏం ఆలోచించారో తెలుసుకుందామని వద్దాం అనుకున్నాను అనుకోలే అని జయనందన్ చెప్తూ ఉంటాడు నేను మనసులో ఏది దాచుకోను స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు బాబు జాను పెళ్లి గురించి ఆలోచించడానికి ఏం లేదు జాను కంటే పెద్దదైన తులసికి పెళ్లి జరిపించకుండా జానుకి పెళ్లి జరిపించాల్సి వస్తుందని మేము ఆలోచిస్తున్నాము అంతకుమించి ఏం లేదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు నాన్న మీకు ఇంతకుముందు కూడా చెప్పాను జానుకి మంచి సంబంధం వచ్చినప్పుడు చేసేయండి నా పెళ్లి సంగతి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే విశ్వ కూడా జాను వాళ్ళ ఇంటికి వస్తాడు ఈరోజు ఎలాగైనా సరే జానుకి నా మనసులో ఉన్న ప్రేమను చెప్పి జాను ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మా ఇంటికి తీసుకెళ్ళాలి అని ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే జయనందన్ విశ్వకి కనిపిస్తాడు వీడేంటి నాకంటే ముందే ఈ ఇంటికి వచ్చాడు అని చెప్పి విశ్వ మనసులో అనుకొని దూరం నుంచి చూస్తూ ఉంటాడు అంకుల్ నాతో జానుకి పెళ్ళి ఇష్టమో లేదో ఒకసారి కనుక్కోండి జాను ఎవరినైనా ప్రేమించుంటే రేపు నాకు తనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు అమ్మ జాను ఇలా రా అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది ఇక జాను హాల్లోకి రాగానే హాయ్ అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు హాయ్ సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది సార్ మీరు మాట్లాడినంత నేను లోపలుండి వింటూనే ఉన్నాను నేను ఎవరిని ప్రేమించలేదు మా అమ్మ నాన్న ఎవరితో అయితే తాళి కట్టించుకోమంటారో తల వంచి వాళ్ళతో తాళి కట్టించుకుంటాను అని జాను చెప్తూ ఉంటుంది జాను నీలో ఈ క్వాలిటీస్ నచ్చే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని అని జయనందన్ చెప్తూ ఉంటాడు మీ ఇంట్లో వాళ్ళందరికీ అలాగే జానుక్ కూడా నేనంటే ఇష్టమే అనమాట నాతో పెళ్ళికి ఒప్పుకున్నట్టే అనమాట అని జయనందన్ అంటూ ఉంటే శ్రీనివాస్ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు మీతో మా చెల్లెలు పెళ్లి జరిపించటం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది మీకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకపోతే ఇప్పుడే నిశ్చితార్థం చేసేసుకుందా అని జయనందన్ చెప్తూ ఉంటాడు ఇప్పుడా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది లక్ష్మి కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా అబ్బాయి కూడా జానుని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి నిశ్చితార్థం జరిపిస్తే బాగుంటుంది అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది మీరేమంటారు అంకుల్ అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు మీరు ఎలా అంటే అలానే బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు ఇక వెంటనే జయనందన్ చిటిక వేస్తాడు అప్పుడు తాంబూలాలు పూలదండలు ఉంగరాలు తీసుకొని తన మనుషులు వస్తారు ఇక కుటుంబ సభ్యులందరి సమక్షంలో జయనందన్ జాహ్నవి మెడలో దండ వేస్తాడు జాహ్నవి జయనందన్ మెడలో దండ వేస్తూ ఉంటుంది విశ్వ ఇదంతా చూసి బాధపడుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి